ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం అద్భుత తంత్రంలో ఈ రోజున మన మిత్రులు అడిగిన దానికి సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు ఇలాంటి వాటి నుంచి తొలగిపోయి సుఖ సంతోషాలతో ఎలా ఉండాలి, దానికి ఏదైనా రెమెడీ కావాలని అడిగారు. ఖర్చు కాకుండా మిత్రులందరికీ కూడా చెప్తున్నాను, ఖర్చు కాకుండా చాలా తంత్రాలు, చిన్న చిన్న తంత్రాలు చాలా ఉన్నాయి. మన పోపుల డబ్బాలోనే అద్భుతమైన తంత్రాలు ఉన్నాయి, మన పెద్దలు చెప్పినవన్నీ కూడా. మీకు అందుట్లోంచి నేను ఒక్కొక్క తంత్రాన్ని మీకు విశదీకరిస్తున్నాను నాకు తెలిసిన పరిజ్ఞానంలో. మిత్రులందరికీ ఏంటంటే నా వినపం ఏంటంటే, ఇది మీ ఇంట్లో ఏదైనా సరే సమస్య ఉంది, మీరు ఇబ్బంది పడుతున్నారు, ఆ సమస్య తీరిపోయి సుఖంగా సంతోషంగా ఉండాలి, ఈ తంత్రాన్ని పాటించండి, ఖచ్చితంగా జరుగుతుంది. శ్రీనివాస్ గారు చాలా చెప్తున్నారు కదా, చాలా ఉన్నాయి. మనకి ఏది అందుబాటులో ఉన్నప్పుడు అది చేసుకోవడం బెటరు. కాబట్టి మీరు ఈ చిన్న తంత్రాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ ఐటమ్స్ నేను చెప్తాను మీకు. జాజికాయలు 7 తీసుకోండి. నేను 6 నా దగ్గర అవైలబిలిటీ 6 ఉన్నాయి, 7 తీసుకోండి. అలాగే మిర్చి 7 తీసుకోండి, ఎండుమిర్చి, ఎర్రమిరపకాయలు 7. అలాగే పట్టిక మన దిష్టికి కడుతుంటాం కదా ఇంటి బయట, దాని గురించి కూడా చెప్తాను మీకు నేను ముందు ముందు వీడియోలో. ఒక 7 ముక్కలు తీసుకోండి. అలాగే కొద్దిగా నువ్వులు తీసుకోండి. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి మీకు ఇప్పుడు విశదీకరిస్తాను. ఇవన్నీ కూడా తీసుకొని శుక్రవారం సాయంత్రం నాడు మీ దేవతా మందిరంలో దేవుడి దగ్గర పెట్టి కొత్తటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఎర్రటి క్లాత్ తీసుకొని దాంట్లో ఇవన్నీ కలిపి పెట్టండి. పెట్టి అక్కడ మనసులో మీరు కోరుకోండి, ఏమని అంటే ప్రార్థించండి, మా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మాకు సుఖ సంతోషాలు ప్రసాదించండి అని కోరుకోండి. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోవాలి అని కోరుకోండి. శుక్రవారం నాడు సాయంత్రం ఇది కట్టి, శనివారం పొద్దున్నే ఇవి కట్టిన మొత్తం ఎర్రటి క్లాతులో పెట్టి కట్టి దాన్ని తీసుకువెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో పెట్టండి. రావి చెట్టు మొదట్లో పెట్టండి. మళ్ళీ చెప్తున్నాను, ఎర్రటి క్లాతులు ఇవన్నీ కట్టి నువ్వులు, పటిక, జాజికాయ, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి కట్టి రావి చెట్టు మొదల్లో ఎర్రటి క్లాతులో కట్టి రావి చెట్టు మొదల్లో పెట్టండి. పెట్టి ఇంటికి వచ్చేయండి. పెట్టే ముందు, చెట్టు దగ్గర పెట్టే ముందు మీరు సంకల్పం చెప్పుకోండి. ఏమని? నాకు ఆర్థిక సమస్యలు ఉన్న సమస్యలు తొలగిపోవాలి అని కోరుకోండి. ఖచ్చితంగా మీకు సుఖ సంతోషాలు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ తంత్రం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఈ విధంగా చేస్తే ఫలితాలు రావడానికి బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే ఇందులో ఒక చిన్న తంత్రం చెప్తాను. ఆర్థిక సమస్య ఇబ్బంది పడుతున్నారు, ఒక మిర్చి తీసుకోండి, ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోండి, తెల్లటి క్లాత్. నేను క్లాత్ చూపించడానికి నాకు ప్రజెంట్ అవైలబిలిటీ లేదు. తెల్లటి క్లాత్ తీసుకోండి. తీసుకొని ఈ ఎర్రమిర్చి ఒక మిర్చిని ఆ క్లాత్లో చుట్టండి, తెల్లటి క్లాత్లో చుట్టండి. ఈ చుట్టి మీ లాకర్లో పెట్టండి. ఇదేంటండి, ఒక ఎర్ర మిర్చితో మీకు ఆర్థిక సమస్యలు బయటపడతారా అంటే ఖచ్చితంగాను శాస్త్రం చెప్తుంది అదే. ఒక మిర్చి తీసుకొని తెల్లటి క్లాత్లో చుట్టి చిన్న క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి, మీ లాకర్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే మీ ఆర్థిక సమస్యలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరిపోతాయి. మన పూర్వీకులు మనకి ఇవన్నీ చెప్పారండి, మనం పట్టించుకోవడం మానేసాం అంతే. మళ్ళీ మళ్ళీ గుర్తు చేయడం తప్ప నేనే నాకేదో పెద్దగా తెలుసని కాదు, జస్ట్ ఒక రెఫరెన్స్ మాత్రమే రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకేమవుతుంది, ఆర్థిక సమస్యలు తీరిపోయి లక్ష్మీమాత కృప మన మీద ఉంటుంది. ఏది? మిర్చిని తెల్లటి గ్లాసులో చుట్టి లాకర్లో పెట్టడం వల్ల ధనానికి ఎప్పుడు ఇబ్బంది రాదు, లేమి అనేది ఉండదు. ఎండుమిర్చితో చెప్పిన తంత్రం అనేది చేయడం వల్ల మనకు తప్పకుండా లాభం కలుగుతుంది. ఇది చాలా విశేషమైన తంత్రం అండి. ఎండుమిర్చితో ఉన్న తంత్రం ఏదైనా సరే విశేషమైనది. ఇంకా చాలా ముందు ముందు చెప్తా మీకు నేను, ఎందుకంటే లెంత్ వీడియోస్ కాకుండా షార్ట్లో చేద్దామన్న ఉద్దేశం. ఈ తంత్రం ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, ఇంట్లో సుఖ సంతోషాలు ఉండడానికి ఈ రెమెడీ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా పాటించండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ముందు ముందు మీకోసం మరిన్ని చేస్తాను. మిత్రులు ఖర్చు లేకుండా మనకి మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇది 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితమైన మంచి ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.